Welcome to SRIRAM T V. ఈ వీడియోలో మనం D S C twenty twenty ఫోర్కి ఎలా టైం టేబుల్ వేసుకోవాలో ఒకసారి చూద్దాం. మరీ ముఖ్యంగా ఎవరైతే ఆల్రెడీ D S C twenty twenty ఫోర్కి గత కొంతకాలం నుండి చదువుతున్నారో, ఎవరైతే టైం టేబుల్ ఫాలో అవుతున్నారో అటువంటి వారికి ఈ వీడియో అంత ఉపయోగపడకపోవచ్చు. కానీ ఎవరైతే ఈ మధ్య కాలంలో ప్రిపరేషన్ స్టార్ట్ చేసి వారికి చాలా తక్కువ టైం ఉంది, మరి ఈ టైం లోపల ఎలా ప్రిపేర్ కావాలి అనేటువంటి వారికి ఖచ్చితంగా ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది. వారు దీన్ని చూసుకున్న ద్వారా ఒక అవగాహనకు వస్తారు, వాళ్ళు ఏ రకంగా మనము టైం టేబుల్ వేసుకోవచ్చు అనేటువంటి విషయం పైన ఒక మంచి అవగాహనకు వస్తుంది. అయితే ఈ టైం టేబుల్ వేసుకోవడానికంటే ముందు కూడా మనం అసలు ఎన్ని గంటలు చదివామనే దానికంటే కూడా ఎంత ఏకాగ్రతతోటి ఎంత అర్థవంతంగా చదివామనేది చాలా ఇంపార్టెంట్. అంటే ఈ టైం టేబుల్ అనేది మనకు ఉన్న టైంని ఏ రకంగా మనము సమర్థవంతంగా వినియోగించుకోవాలి, టైం వేస్ట్ కాకుండా ఎలా చూసుకోవాలి అనేటువంటి విషయాలు ఈ టైం టేబుల్ ద్వారా మనము సులువుగా మన ఉన్న టైంను వాడుకోవచ్చు అన్నమాట. దానికోసమే ఈ టైం టేబుల్ ముఖ్యమైన పాత్ర వహిస్తుంది. అందువల్ల మీకు కొన్ని టైం టేబుల్స్ ఇవ్వడం జరిగింది ఇక్కడ, వాటిని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మొత్తం మీద డేను మనం ఒక ఐదు పార్ట్స్గా విభజించుకున్నట్లయితే ఐదు సెషన్స్గా early morning, morning, afternoon, evening, night, ఇవి ఐదు పార్ట్స్గా విభజించుకోవాలి. ఎవరికైతే మబ్బుల్ని లేచి చదువుకోవడం ఇష్టం ఉంటుందో, మబ్బుల అంటే వేకువజామున, తెల్లవారుజామున, ఈ టైం లోపల చా అంటే చాలా మంది కూడా చిన్నప్పుడు వారి ప్రతి ఒక్కరు వారి స్కూల్ ఎడ్యుకేషన్లో కానీ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ టైం లోపల కానీ చదువుకున్నటువంటి అలవాటు ఉంటుంది కొంతమందికి. ఆ టైం లోపల ఉన్న వారికి ఈ ప్లాన్ ఏ అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే ఈ మబ్బుల చాలా ఉదయాన్నే లేచి చదువుకోవడం వల్ల ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండదు, మైండ్ ఫ్రెష్గా ఉంటుంది. తర్వాత ఆ రోజు గురించి ఎటువంటి టెన్షన్ ఉండదు మనిషికి. అందువల్ల ఈ ప్లాన్ ఏ వారికి బాగా సరిపోతుంది. ఎవరికైతే పొద్దున ఉదయం లేచి చదువుకునే అలవాటు ఉంటుందో, లేదు మధ్యకాలం లోపల బంద్ చేశారు, మళ్ళీ ఇప్పుడు అంటే వారు ఆల్రెడీ వారు చాలా పొద్దున లేచి అంటే ఈ మబ్బులో లేచి చదువుకునేటువంటి అలవ అలవాట్లు ఉన్నవాళ్ళు మళ్ళీ ఈ డిఎస్సి ప్రిపరేషన్ కోసం వాడుకోవచ్చు. ఇది అందరికీ అంటే అలవాటు లేకపోవచ్చు, బట్ ఎవరైతే వారి లైఫ్ వారి వారి జీవితకాలంలో ఏదో ఒక సమయంలో సమయంలో చదువుకున్న వారు ఈ ఈ ఫోర్ టు సెవెన్ ఏఎంలో చదువుకోవచ్చు. ఫోర్ టు సెవెన్ ఏఎం, తర్వాత నైన్ టు ట్వెల్వ్ నూన్, ఆ తర్వాత one P M to three P M, four P M to seven P M, eight P M to ten P M. ఆ రకంగా వారికి దాదాపుగా పదమూడు గంటల సమయం దొరుకుతుంది.
మళ్ళీ చెప్తున్నాను, ఎన్ని గంటలు చదవమనేది కూడా కాదు ఇక్కడ, మనకు ఒక ఐడియా ప్రకారం ఈ పదమూడు గంటలు అనేది, ఈ థర్టీన్ అవర్స్ అనేది not fixed. మీరు ఒక్కొక్కసారి ఫోర్ ఓ క్లాక్ అన్నప్పుడు ఫైవ్ ఓ క్లాక్ లేస్తారు, తర్వాత ఈ టెన్ అన్నక్కడ నైన్ అన్నక్కడ టెన్ చేస్తారు. అంటే ఇటువంటి అన్ని కొన్ని కొన్ని ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది. మీ ఫ్లెక్సిబిలిటీ ప్రకారంగా సుమారుగా పదమూడు గంటలు టైం దొరుకుతుంది మీకు. దాని లోపల మీకు పది పదమూడు గంటలు టైం దొరకచ్చు. ఒకసారి మీ మీరు అంటే ఎంత జాగ్రత్తగా ఉన్నటువంటి టైంని పొదుపు చేసుకుని వాడుకుంటున్నారు అనేది చాలా ఇంపార్టెంట్. అలా తర్వాత ఈ పదమూడు గంటలతో పాటు మీకు ఒక ఫైవ్ అవర్స్ ఈ మధ్య లోపల గ్యాప్ దొరుకుతుంది. ఆ ఫైవ్ అవర్స్లో మీరు రకరకాల యాక్టివిటీ చేసుకో, మీ డైలీ యాక్టివిటీ చేసుకోవచ్చు, మీ రిలాక్స్ మీ రిలాక్సేషన్ కోసం కొంచెం టైం తీసుకోవచ్చు. అలా రకరకాలుగా ఈ ఫైవ్ అవర్స్ వినియోగ వినియోగించుకోవాలి వినియోగించుకోవాల్సి ఉంటుంది. తర్వాత స్లీపింగ్కి మీరు నిద్రపోవడానికి మాత్రం ఖచ్చితంగా ఏ టైంలో లేచినా, ఏ టైం ఎన్ని గంటలు ప్రిపేర్ అయినా కూడా దాదాపుగా ఆరు గంటల సమయం ఖచ్చితంగా రెస్ట్ తీసుకోవాల్సి ఉంటుంది. ఈ ఫైవ్ అవర్స్ లోపల కూడా మధ్య మధ్యలో రెస్ట్ తీసుకోవచ్చు. అది ఏ రకంగా రెస్ట్ తీసుకోవాలనే విషయాన్ని నేను మళ్ళీ రాబోయే వీడియో లోపల చెప్పడం జరుగుతుంది. అన్నీ ఒకటేసారి చెప్పడం వల్ల వీడియో చాలా పెద్ద అవుతుంది కాబట్టి వాటిని సులువుగా తక్కువ టైంలో అయ్యే విధంగా చెప్పడం జరుగుతుంది. తర్వాత ప్లాన్ ఏ, ఈ పొద్దున మబ్బుల్లో లేచి చదువుకోవడము అంత వారికి అనుకూలంగా లేని వారు, వారికి అంత అలవాటు లేని వారు ఈ ప్లాన్ బికి వెళ్ళొచ్చు. ఈ ప్లాన్ బిలో six A M to nine A M, ten A M to twelve noon, one P M to three P M, four P M to seven P M, nine P M to twelve A M, అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు చదువుకోవచ్చు. వారికి కూడా సుమారుగా పదమూడు గంటల టైం దొరుకుతుంది ఈ ప్లాన్ కనుక ఫాలో అయినట్లయితే. అలాగే మళ్ళీ ఫైవ్ అవర్స్ మధ్య లోపల గ్యాప్ మరి డైలీ యాక్టివిటీ చేసుకోవడానికి, లంచ్ చేయడానికి, టిఫిన్ చేయడానికి, డిన్నర్ చేయడానికి, ఆ రకంగా. తర్వాత స్లీపింగ్ అవర్స్ వచ్చేసి twelve A M to six A M, six hours almost. Then plan C plan C plan C ముఖ్యంగా ఎవరికంటే ఎవరైతే కోచింగ్ వెళ్తున్నారో, ఈ మధ్య కాలం లోపల కొంతమంది కోచింగ్ కూడా వెళ్ళడం జరుగుతుంది. ఆ కోచింగ్ వారి కోసం ఈ ప్లాన్ సి అనుకూలంగా ఉంటుంది. మీరు ఎటువంటి కోచింగ్ అనుకూలంగా ప్లాన్ ఏ కానీ ప్లాన్ బి కానీ తీసుకోవచ్చు. తర్వాత ప్లాన్ సి లోపల six A M to nine A M morning, early morning. తర్వాత ten A M to three P M కోచింగ్కి వెళ్తారు. కోచింగ్ టైం లోపల కూడా మీరు ప్రిపరేషన్లో ఉన్నట్టే, కానీ అది అంటే వేరే వేరే వారు చెప్పేటువంటి విషయాలు వింటారు, కొన్ని కొన్ని టిప్స్ నేర్చుకుంటారు, కొన్ని టెక్నిక్స్ నేర్చుకుంటారు, ఒక రకంగా ఒక రివిజన్ లాగా అవుతుంది అక్కడ. కానీ మళ్ళీ వచ్చిన తర్వాత మీరు ప్రిపరేషన్లో ఉండాలి, అది కూడా ఒక ప్రిపరేషన్లో ఒక పార్టే. సో కాబట్టి ఆ five hours, four hours, six hours దానికి కేటాయించాల్సి ఉంటుంది. తర్వాత ఈవినింగ్ ఈవినింగ్ లోపల four P M to seven P M, night nine to twelve A M. So మీకు టోటల్ ఇక్కడ నైన్ అవర్స్ టైం దొరుకుతుంది. అంటే ఈ కోచింగ్ కి వెళ్ళేటువంటి టైంని పక్కకు పెట్టినట్లయితే మీకు సుమారుగా నైన్ అవర్స్ టైం దొరకడం జరుగుతుంది. తర్వాత మీరు స్లీపింగ్ కూడా మళ్ళీ twelve A M to six A M.
తర్వాత ప్లాన్ డి. ప్లాన్ డి లోపల ఎవరైతే జాబ్ చేస్తున్నారో, అది అది స్కూల్లో చెప్పడం కావచ్చు, కాలేజీలో చెప్పడం కావచ్చు, ఇంకా వేరే ఏదైనా జాబ్ చేయడం కావచ్చు, అటువంటి వారికి ఈ ప్లాన్ డి అనుకూలంగా ఉంటుంది. వారు five A M to eight A M preparation కావచ్చు. ఆ తర్వాత nine A M to four P M job చూసుకోవచ్చు. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత five P M to eight P M, ఆ తర్వాత night nine P M to eleven P M. ఈ రకంగా వాళ్ళు కనుక చేసుకున్నట్లయితే వారికి సుమారుగా ఎయిట్ అవర్స్ టైం దొరుకుతుంది. అంటే ఈ ఎయిట్ అవర్స్ అనేది ఫిక్స్డ్ ఏం కాదు, మీకు మీ పనిలో ఉండేటువంటి స్ట్రెస్ని బట్టి, మీ పనిలో ఉండేటువంటి ఒత్తిడిని బట్టి మీ ఈ ఎయిట్ అవర్స్ మారిపోవచ్చు. ఫైవ్ అవర్స్ కావచ్చు, సిక్స్ అవర్స్ కావచ్చు, సెవెన్ అవర్స్ కావచ్చు. It is not fixed. Just I'm giving a some small ideal time table for those who are doing the job. Job చేసే వాళ్ళకి ఈ ప్లాన్ డి అనేది బాగుంటుంది. తర్వాత వారికి వారికి కూడా sleeping hours eleven P M to five A M, six hours. Then plan E. ఈ ప్లాన్ ఈ లోపల ఈ plan A, plan B, plan C, plan D ఈ నాలుగు మీకు అంతగా సరిపోవట్లేదు అనిపించినప్పుడు, నచ్చట్లేదు అనిపించినప్పుడు మీరు ప్లాన్ ఈకి వెళ్ళొచ్చు. ఆ ప్లాన్ ఈ లోపల ఏంటిది, మీకు అనుకూలంగా ఉండే టైం టేబుల్. మీరు ఏ టైంలో నిద్రలేస్తారు, ఏ టైం లోపల పడుకుంటారు, ఆ టైంను బట్టి మీకు ఏ టైం లోపల చదువుకోవడం బాగా ఇష్టం ఉంటుంది అనే దాన్ని బట్టి మీ సొంతంగా ఒక టైం టేబుల్ తీసుకోవచ్చు. ఈ సొంతంగా టైం టేబుల్ తీసుకోవడం లోపల ముఖ్యంగా మహిళలు కూడా ఉండొచ్చు, ఉమెన్ అంటే ఎవరి ఎవరి పిల్లలు అయితే స్కూల్కి వెళ్తున్నారో వారి ఇంటి లోపల రకరకాల యాక్టివిటీ చేసి వారు స్కూల్ కానీ కాలేజ్ కానీ వెళ్ళిన తర్వాత దొరికేటువంటి టైంను వారు వాడుకోవచ్చు. ఈ అంటే మన ఇండియన్ సొసైటీ లోపల ఉమెన్ యొక్క పాత్ర ఎక్కువగా ఉంటుంది ఇంటి లోపల. లేదు వారు అటువంటి పనులన్నీ అవసరం అంటే నార్మల్ ఏ బిసిడి ఏ ప్లాన్ అయినా వాడుకోవచ్చు. కానీ వారికి అనుకూలమైన టైం టేబుల్ ప్రకారం కావాలంటే ప్లాన్ ఈకి వెళ్ళొచ్చు, అది ఉమెన్ అయినా కావచ్చు. తర్వాత నైట్ టైం రీడర్స్, కొంతమంది నైట్ టైం లోపల బాగా చదువుతారు. నైట్ టైం లోపల అంటే మనకి eight P M to two A M or completely nine P M to three P three A M. వారు నైట్ టైం లోపల చాలా ఎక్కువ అందరు పడుకున్న తర్వాత చదువుకునేటువంటి అలవాటు కొందరికి ఉంటుంది. సో అటువంటి వారికి ఈ ప్లాన్ ఈ చాలా అనుకూలంగా ఉంటుంది. సో ఈ ప్లాన్ ఈలో ఉన్న వారికి దాదాపు పది నుండి పద్నాలుగు గంటల సమయం దొరుకుతుంది, టెన్ టు ఫోర్టీన్ అవర్స్. అది ఫ్లెక్సిబుల్, వారి అను వారి ఏకాగ్రతను బట్టి వారి యొక్క అనుకూలతను బట్టి వారు తీసుకోవచ్చు. ఇన్ని గంటలే ఖచ్చితంగా చదవాలనేటువంటి నియమ నిబంధనలు ఏమీ లేదు. ఎంత ఏకాగ్రతతో చదివాను, ఎంత అర్థవంతంగా చదివాను, ఎంతవరకు నేను అర్థం చేసుకున్నాను అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. ఎన్ని గంటలు అనేది అసలే మ్యాటర్ కాదు. వారికి కూడా స్లీపింగ్ అనేది సిక్స్ అవర్స్ వారి ఓన్ టైం టేబుల్ బట్టి. తర్వాత ఇది కూడా కాదు మనకు ప్లాన్ ఎఫ్. ఈ ప్లాన్ ఎఫ్ అనేది చాలా ఇంటెలిజెంట్ వ్యక్తులకి, లేదంటే మెమొరీ పవర్ ఎక్కువగా ఉన్నటువంటి వ్యక్తులకి, లేదంటే గ్రాస్పింగ్ పవర్ ఎక్కువ గ్రాస్పింగ్ పవర్ ఎక్కువగా ఉన్న వ్యక్తులు అంటే మనకు తెలుగు లోపల ఏకసంతాగ్రహులు అంటాం. అంటే ఒకసారి చెప్పినట్లయితే వాళ్ళు ఈజీగా అన్నిటినీ గుర్తుపెట్టేసుకుంటారు. వాళ్ళు ఒకటేసారి వింటారు, ఒకటేసారి చదువుతారు. సో అటువంటి వ్యక్తులకి ఈ ప్లాన్ ఎఫ్ అనేది వాడుకోవచ్చు. అంటే వాళ్ళు కూడా వాళ్ళ సొంతమైనటువంటి టైంని, వారి సొంతమైన టైం టేబుల్ ప్రిపేర్ చేసుకోవచ్చు. అటువంటి వారికి కూడా ఎయిట్ టు టెన్ అవర్స్, అంటే వారు ఇటువంటి వ్యక్తులు eight hours to ten hours మధ్య చదివితే బాగుంటుంది. లేదు వారికి ఆ ఎయిట్ అవర్స్ కూడా చాలా ఎక్కువ అనుకున్నట్టయితే వారి వారి ఫ్లెక్సిబుల్ ప్రకారం, వారి యొక్క ఇష్టం ప్రకారంగా వాడు వాళ్ళు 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 టైం టేబుల్ ప్రిపేర్ చేసుకోవచ్చు. సో అటువంటి వారు కూడా ఎవరైనా ఈ whether you follow plan A, plan B, plan C, plan D, plan E or plan F, but you have to go, you should have always have six hours of minimum time. So ఇట్లా మీరు ఈ ఆరు గంటల సమయం ప్రకారం నిద్రపోయినట్లయితేనే, ఆరు గంటల సమయం మీ నిద్ర తీసుకున్నట్లయితేనే మీ ఆరోగ్యం, మీరు చాలా ఆరోగ్యవంతంగా ఉంటారు. మీరు తర్వాత మీరు ఎగ్జామ్ రాసబోయేటువంటి టైం లోపల ఎటువంటి నెగటివ్ ఇంపాక్ట్ లేకుండా ఉంటుంది మీ హెల్త్ పైన. సో మీ అన్ని ఇది కూడా ఇంపార్టెంట్. మనం చదవడమే కాదు, మన ఆరోగ్యం కూడా చాలా ఇంపార్టెంట్. అందుకే పెద్దలు అంటారు ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. మీరు ఇంత కష్టపడి చదివి ఐదు గంటలు నాలుగు గంటలు మాత్రమే నిద్రపోయి ఆ ఆ ప్రభావం మీ ఆరోగ్యం పైన ఉండకూడదు. తీరా టైంకి, ఎగ్జామ్ టైంకి ముందుగా ఏమైనా హెల్త్ ఇష్యూస్ రావచ్చు. అందువల్ల మీరు ఖచ్చితంగా సుమారు ఆరు గంటల సమయాన్ని మీరు ఖచ్చితంగా ఈ స్లీపింగ్ పర్పస్ కోసం వాడుకుంటే చాలా మంచిది. అప్పుడే మీరు అంటే మీ ఎంత మంచిగా నిద్రపోతుంది అంటే sound mind in a sound body అన్నట్టుగా మీరు రకరకాల యాక్టివిటీస్ చేసుకుంటూనే ఈ సిక్స్ అవర్స్ కనుక నిద్రపోయినట్టే మీకు మీ బాడీ సహకరిస్తుంది. ఎంత మనం ఎంత కష్టపడ్డా కూడా మన బాడీకి స్లీపింగ్, నిద్ర అనేది చాలా ఇంపార్టెంట్ పాత్ర వహిస్తుంది. కాబట్టి మీరు ఎంత ఈ సిక్స్ అవర్స్ నిద్ర కనుక పోయినట్లయితే మీ మీ బాడీ మీకు అనుకూలిస్తుంది, మీరు చదువుకోవడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. ఈ ఈ మీరు అనుకున్న ఎన్ని గంటలు అయితే అన్ని గంటలు. ఈ ఈ రకంగా చెప్పినటువంటి ఈ ఆరు ప్లాన్స్ లోపల మీకు నచ్చినటువంటి ప్లాన్ ఎన్నుకోవచ్చు. తర్వాత రాబోయేటువంటి వీడియో లోపల మీకు మరికొన్ని జాగ్రత్తలు, అంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే మీరు మీ యొక్క డిఎస్సి ప్రిపరేషన్ సమర్థవంతంగా చేసుకుంటారు. అలాగే ఏ టైం లోపల ఏ టాపిక్ని చదువు చదువుకుంటే మంచిగా ఉంటుంది. మరి మనకు టఫ్ టాపిక్స్ ఉంటాయి, ఈజీ టాపిక్స్ ఉంటాయి. దాంతో పాటుగా వెయిటేజ్, ఏ ఏ కంటెంట్కి ఎంత వెయిటేజ్ ఉంది ఆ లెక్క ప్రకారం చూసుకున్నట్లయితే ఏ టైం లోపల ఈ ఫైవ్ డేను మనం విభజించుకున్నటువంటి ఫైవ్ సెషన్స్ లోపల ఏ సెషన్స్ ఏ సెషన్కి ఏ టాపిక్ చదివితే బాగుంటుందో రాబోయే వీడియో లోపల తెలుసుకుందాం. Thank you for watching.